ఇక బింబిసారా దర్శకుడు వశిష్ఠ చిరంజీవి కలయికలో రూపొందుతున్న విశ్వంభర షూటింగ్ చివరి దశలో ఉండటంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా జరుగుతోంది. కానీ ఏ దశలో ఉంటుంది అనేది నిర్మాతలు బయటకి చెప్పడం లేదు. సరే, దీని సంగతి ఇలా ఉంచితే ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న అసలు విషయం వేరే ఉంది. ఇక గేమ్ చేంజర్ కోసం సంక్రాంతి బరి నుంచి తప్పుకున్నట్లు ప్రకటించిన మెగా టీం ఇంకా ఇంత వర్క్ పెండింగ్ పెట్టుకోవడం విచిత్రమే అని చెబుతున్నారు. ఇక విశ్వంభర టీజర్కొచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ దృష్టిలో ఉంచుకొని విఎఫ్ఎక్స్ టీం మొత్తాన్ని మార్చారనే వార్తల నేపథ్యంలో రిలీజ్ డేట్ గురించి డిస్కషన్ జరుగుతున్నాయి. ఇక విశ్వంభర లాక్ చేస్తున్న తేదీ మే తొమ్మిది. జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యాంగ్ లీడర్ లాంటి బ్లాక్ బస్టర్ వచ్చిన డేట్ కాబట్టి సెంటిమెంట్గాను బాగుంటుంది అనేది యూనిట్ అభిప్రాయం. ఒకవేళ అదే అనుకుంటే ముందైతే అనౌన్స్మెంట్ ఇవ్వడం అనవసరం. ఎందుకంటే చాలా భారీ సినిమాలు స్లాట్స్ కోసం వెతుకుతున్న టైంలో లేట్గా ప్రకటన ఇవ్వడం వల్ల విమర్శలకు తావిచ్చినట్టవుతుంది. అందుకే వీలైనంత త్వరగా ఏదో ఒకటి తేల్చడం బెటర్. ఇక తాజాగా పాటల రికార్డింగ్ ఫోటోలు పెట్టిన వశిష్ఠ మొన్న ఖైదీలో కొండపల్లి సీన్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుని తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. ఇక ఇప్పటికే హరిహర వీరమల్లు మార్చ్ ఇరవై ఎనిమిది వస్తుందా రాదా అనే అనుమానంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సతమతమవుతున్నారు. కానీ ఇప్పుడు అదే డేట్కి రాబిన్ హుడ్, మ్యాడ్ స్క్వేర్, ఖాళీ లాంటివి రావడం చూస్తే కొత్త డౌట్లు పుట్టుకొస్తున్నాయి. ఇక దీనికి విశ్వంభరకు సంబంధం లేకపోయినా రెండింటి మధ్య కనీసం ఏడెనిమిది వారాల గ్యాప్ ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఏది ఏమైనా ముందైతే విశ్వంభర కొత్త ప్రమోషన్లు మొదలు పెట్టడం అనవసరం. ఇక విశ్వంభర హైప్ పెంచాలంటే కంటెంట్ ఎక్స్ట్రాడినరీగా ఉందనే నమ్మకం కలిగించాలి. ఇక యూవీ క్రియేషన్స్ మెగాస్టార్ కెరీర్లోనే భారీ బడ్జెట్ దీని మీద పెట్టింది కాబట్టి కొంచెం ఆచితూచి మెగాస్టార్ కెరీర్ని దృష్టిలో పెట్టుకొని ఓ మంచి అప్డేట్ని ప్రేక్షకులకి అందించాలి.